సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నేకొత్తపల్లి మండల కేంద్రంలో సోమవారం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో చెన్నేకొత్తపల్లి వైఎస్ఆర్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక చెన్నేకొత్తపల్లి ఎక్స్చేంజ్ పోలీస్ స్టేషన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు సింహారెడ్డి, చెన్నేకొత్తపల్లి ఎంపీపీ మజ్జిగ అంజలి తదితరులు మాట్లాడుతూ, రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు చెన్నేకొత్తపల్లి మండల కేంద్రంలో ఎక్స్చేంజ్ పోలీస్ స్టేషన్ వద్ద నకిలీ మద్యాన్ని అరికట్టాలని నిరసన కార్యక్రమాన్ని చేపట్టి వినతిపత్రం అందజేయడం జరిగిందన్న. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ బ్రాండ్ కల్తీ మద్యాన్ని తాగుతూ ప్రజలు ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయన్నారు. చంద్రబాబు నాయుడు బ్రాండ్ కల్తీ మద్యం నిలిపివేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నేడు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ఇప్పటికైనా మద్యం షాపుల్లో ప్రతి ఊరిలో వెలిసిన బెల్ట్ షాపులను, నకిలీ మద్యం అమ్ముతున్న వారిని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేసి వారిపైన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో చెన్నేకొత్తపల్లి మండలానికి సంబంధించిన వైఎస్ఆర్ పార్టీ నేతలు, స్థానికంగా ఉన్న కార్యకర్తలంతా పాల్గొన్నారు.